హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని భాష సమాజం మీద ముఖ్యమైన ప్రశ్నలు ఇప్పుడు చెప్తానండి. ఇవి చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు అనమాట తెలుగు మెథడాలజీకి సంబంధించి. అయితే ఇవేంటో ఇప్పుడు తెలుసుకుందామండి. జీవితం కోసం భాష అని పేర్కొన్నవారు ఎవరు? బులక్ కమిటీ అండి. First one answer. మనుషుల మధ్య పరస్పర భాషా వినిమయానికి సహజమైన నిర్మాణ వ్యవస్థగా పరిణామం చెందుతూ వచ్చింది ఏది? భాష. Second one answer. మానవులు చేసే ధ్వనుల వ్యక్తీకరణలో దాగి ఉండేది ఏది? పద నిర్మాణము, అభివ్యక్తి వైవిధ్యము, విభిన్న భావాల సముదాయం, పైవన్నీ అండి. Fourth one answer. భాష అనే పదం ఏ భాష నుండి పుట్టింది? సంస్కృతం నుండి అండి. భావ వినిమయంలో తమ భావాలను, ఉద్వేగాలను, ఆలోచనలు, ఆకాంక్షలను వ్యక్తం చేయడానికి అప్రయత్నంగా సహజంగా రూపొందించుకున్న సాధనం భాష అని నిర్వచించింది ఎవరు? Sapphire. A course in modern linguistics అనే విభిన్న భాషణ అలవాటుతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని నిర్వచించిన వారు ఎవరు? హాకెట్ అండి. మానవుడు పరస్పరం తన ఆలోచనలను యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అని నిర్వచించిన వారు ఎవరు? John P Hughes. Second one answer. మానవులు భాషాపరమైన అలవాట్లను అలవర్చుకోవడానికి సహకరించే మేధాశక్తిని భాషగా పేర్కొన్నది ఎవరు? కాంట్ డెస్క్రైట్స్. అన్వయవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు? అరిస్టాటిల్, డెమోక్రటిక్స్. భాష పుట్టుకకు కారణమైన స్వభావవాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? పైథాగరస్, ప్లేటో. అంటే 2, 3 అన్నమాట. నాలుగోది ఆన్సరు. తమ చుట్టూ వినిపించే విభిన్న ధ్వనుల ద్వారా భాష ఏర్పడిందని తెలిపే వాదం ఏది? అనుకరణవాదం అండి. Second one answer. ఆశ్చర్యం, భయం, అసహ్యం, అద్భుతం కోసం సూచించడానికి ఏర్పడే సంకేత శబ్దాల నుంచి భాష జన్మిస్తుంది అని తెలిపిన వారే వాదం ఏది? ఆశ్చర్యాధిక వాదం అండి. థర్డ్ వన్, భాషకు సంస్కృతి గల తాత్విక ఐక్యతను వివరించిన వారు ఎవరు? ఆచార్య ఎన్ఎస్ రాజు. భాషకు సంబంధించి సరికానిది ఏది? ఫోర్త్ వన్ అండి. కొత్త ఆవిష్కరణలకు ఉత్తేజాన్ని ఇవ్వదన్నది సరికానిది అనమాట. లింగ్విస్టిక్స్ సర్వే ఆఫ్ ఇండియా అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? గ్రియర్సన్ అండి. లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం భారతదేశంలో ఎన్ని భాషలు మాండలికాలు ఉన్నాయని తెలుస్తుంది? 175 భాషలు, 544 మాండలికాలు. భారతదేశంలో ప్రధానమైన భాషా కుటుంబం ఏది? ఇవన్నీ వస్తాయండి పైవన్నీ. ప్రపంచ భాషా కుటుంబంలో మొదటి కుటుంబం ఏది? ఇండో యూరోపియన్ భాషా కుటుంబం అండి. భారతదేశంలో వ్యవహరించే సంతాలి, ముండాలి, సవర, గదబ మొదలైన జాతుల భాషల కింది ఏ కుటుంబానికి చెందుతాయి? ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబానికి చెందుతాయి.
Second one answer. కింది వాళ్ళ భాషకు సంబంధించి సరి అయింది ఏది? ఇవన్నీ సరి అయినవేనండి. సూటిగా, సరళంగా, స్పష్టంగా తన భావోద్వేగాలను పాఠకులకు అందించే ప్రయత్నం చేసిన వారు ఎవరు? సాహిత్యవేత్త. భాషలోని అంతర్గత బహిర నిర్మాణ సూత్రాలను పరిశీలిస్తూ కొత్త ప్రతిపాదనలను సిద్ధం చేసేవారు ఎవరు? భాషా శాస్త్రజ్ఞుడు. Third one answer. నిరంతర లాభాలు సంపాదించడానికి అనువైన మార్గాలు, వ్యూహాలు ఆలోచించేవారు వ్యాపారవేత్త. కింది వానిలో భాషకు సంబంధించిన లక్షణం ఏది? పైవన్నీ అండి. Fourth one answer. శిశువు సౌందర్య దృష్టిని, ఆనందభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేది మాతృభాష అని భావించిన వారు ఎవరు? మహాత్మా గాంధీ. శిశువు తన జాగ్రత్తావస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషలో కలగంటాడో అదే అతడి మాతృభాషగా భావించడం సమంజసం అని నిర్వచించిన వారు ఎవరు? బల్లార్ట్. కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘం త్రిభాషా సూత్రాన్ని ఏ సంవత్సరంలో ప్రతిపాదించింది? 1956లో. కింది వానిలో మాండలిక భాష లక్షణం ఏది? ఇవన్నీ వస్తాయండి. Fourth one answer. కింది వానిలో మాండలిక భాషలు ఏర్పడడానికి కారణం? ఇవి కూడా ఇవన్నీ కారణాలేనండి. Fourth one answer. తల్లిపాలు తాగి పెరిగిన వాడికి దాదిపాలు తాగి పెరిగిన వాడికి ఎంత తేడా ఉంటుందో, మాతృభాషలో విషయం నేర్చుకున్న వాడికి పరభాషలో నేర్చుకున్న వాడికి అంతే తేడా ఉంటుందని పేర్కొన్నవారు ఎవరు? కొమరాజు వెంకట లక్ష్మణరావు. మహాత్మా గాంధీ బోధన మాతృభాష మాధ్యమంగా రూపొందాలని మాతృభాష ప్రాధాన్యతను గురించి హరిజన పత్రికలే ఎప్పుడు రాశారు? 9/7/1938. కింది వానిలో మాతృభాషలోనే విద్యాబోధన జరగాలని సూచించిన కమిషన్ ఏది? ఇవన్నీ మాతృభాషలోనే విద్యాబోధన జరగాలని సూచించేయండి. పైవన్నీ అనమాట. Fourth one answer. భారత రాజ్యాంగం అధికార భాషా చట్టాన్ని ఏ సంవత్సరంలో అమల్లోకి తెచ్చింది? 1950. ఆంధ్రప్రదేశ్లో అధికార భాషా చట్టం ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1966. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు అధికార భాషా సంఘం ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1974. సెకండ్. ఇదనమాట అండి భాష సమాజం గురించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఇవి ఏపీ టెట్కి ఎంతో ఇంపార్టెంట్ అండి, తెలుగు మెథడాలజీలోనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.